అన్నమయ్య జిల్లా పోలీసులు డ్రోన్ కెమెరాతో కోడి పందెం ఆడుతున్న పదమూడు మందిని తరిమి తరిమి పట్టుకున్నారు. జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి కథనం మేరకు చౌడేపల్లి మండలం బోయకొండ వీకే రెసిడెన్సీ సమీపంలో కోడి పందాలు నిర్వహిస్తుండగా పోలీసులు డ్రోన్ కెమెరాను గగనతలంలోకి పంపి నిఘా పెట్టారు. పందాలు జరుగుతున్న ప్రదేశాన్ని, నిందితులను డ్రోన్తో గుర్తించారు. ఈ దాడిలో డీఎస్పీ మహేంద్ర, చౌడేపల్లి ఎస్ఐ నాగేశ్వర బృందం పాల్గొన్నారు.
సారు తన టీంని డ్రోన్ కెమెరాని పంపించి చూడగా, వికే రెసిడెన్సీ వెనకాల కొంతమంది కోడి పందాలు ఆడటం గమనించి సారు టీం వారి మీద రైడ్ చేసి వారిని పట్టుకొని మాకు అప్పగించడం జరిగింది. వారిలో పదమూడు మంది జూదరులు, ఆరు కోళ్ళు, ఇరవై ఐదు వేల రూపాయల నగదు, పదమూడు సెల్ ఫోన్లు, పదకొండు మోటార్ సైకిల్స్ మాకు అప్పగించారు. వాటి మీద మేము కేసు నమోదు చేసాం.